తెలుగు ప్రజలందరికీ బోనాల శుభాకాంక్షలు. బోనాల పండుగ అమ్మవారిని పూజించే హిందువుల పండుగ. భోజనం అని అర్థం కలిగిన బోనం దేవికి స్మరించే నైవేద్యం. మహిళలు పండుగ రోజున ఉదయాన్నే లేచి ఇంటిని అలంకరించి పూజా కార్యక్రమాలు పూర్తి చేసుకుని వండిన అన్నంతో పాటు పాలు, పెరుగు, బెల్లం, కొన్నిసార్లు ఉల్లిపాయలతో కూడిన ప్రసాదాన్ని వండి మట్టి లేక రాగి కుండలతో ఉంచుతారు. ఇంట్లో ఉన్నప్పుడే బోనానికి పూజలు చేసి తలపై పెట్టుకుని డప్పు వాయిద్యాలతో అమ్మవారి గుడికి వెళ్తారు. బోనం కుండకు వేపరెమ్మలు, పసుపు, కుంకుమలతో అలంకరించి దానిపై ఒక దీపం ఉంచుతారు. తలపై కుండలను మోస్తూ దేవాలయంలో దేవతలకు గాజులు, చీరలను సమర్పిస్తారు. మైసమ్మ, పోచమ్మ, ఎల్లమ్మ, నూకాలమ్మ, పెద్దమ్మ, అంకాలమ్మ, పోలేరమ్మ, మారెమ్మ ఇలా అనేక పేర్లు కలిగిన దేవతలకు బోనాలు మనసారా సమర్పిస్తారు. బోనాలు సాధారణంగా జూలై లేదా ఆగస్టులో వచ్చే ఆషాఢ మాస సమయంలో జరుపుకుంటారు. పండుగ మొదటి మరియు చివరి రోజున దేవతకు ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. పద్దెనిమిది వందల పదమూడులో హైదరాబాద్ మరియు సికింద్రాబాద్ ప్రాంతంలో ఈ పండుగ చరిత్ర ప్రారంభమైనట్లు చెబుతారు. అప్పట్లో జంట నగరాల్లో ప్లేగు అనే వ్యాధితో వేల మంది ప్రాణాలను కోల్పోయారట. ప్రజలు వ్యాధి నుండి బయటపడితే సికింద్రాబాద్ లో మహంకాళి విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తామని మొక్కుకున్నారట. మహంకాళి వ్యాధిని ఆపిందని భక్తుల నమ్మకం. అందుకే భారతదేశంలో తెలుగు ప్రజలు బోనాల పండుగను ఘనంగా జరుపుకుంటారు. అలాగే ఆషాఢ మాసంలో దేవత పుట్టింటికి వెళ్తుందని, అందుకే భక్తులు పండుగ సమయంలో దేవిని దర్శించుకుని సొంత కూతురు ఇంటికి వచ్చిన భావనతో భక్తి శ్రద్ధలతో ప్రేమానురాగాలతో బోనాలను, ఆహారాన్ని నైవేద్యంగా సమర్పిస్తారు. ఈ తంతును ఊరడి అని కూడా అంటారు. బోనాల పండుగను ఒక్కో ప్రాంతంలో ఒక్కో విధంగా పిలుస్తారు. పెద్ద పండుగ, ఊర పండుగ వంటి పేర్లతో పిలుస్తుంటారు. పండుగ రోజున స్త్రీలు పట్టు చీరలు, నగలు ధరిస్తారు. పూనకం వచ్చేటి స్త్రీలు తలపై బోనాన్ని మోస్తూ డప్పు మూతలకు అనుగుణంగా దేవిని స్మరిస్తారు. అమ్మవారి సోదరుడైన పోతరాజును ప్రతిబింబించే ఒక మనిషి పండుగ సమూహాన్ని నడిపించడం ఇంకొక ఆనవాయితీ. పోతరాజు పాత్రను పోషించే వ్యక్తి ఒంటిపై పసుపు, నుదిటిపై కుంకుమ, కాలి గజ్జెలు కలిగి చిన్న ఎర్రని దోతిని ధరించి డప్పు వాయిద్యానికి అనుగుణంగా ఆడుతాడు. బోనాల జాతరలో ఒకవైపు పోతరాజుల ఆట, ఇంకోవైపు శివసత్తుల ఆట, ఇంకోవైపు ఆడపడుచులంతా మట్టి కుండలో బోనం ఎత్తుకొని అమ్మవారిని దర్శించుకోవడం, పిల్లలంతా జాతరలో సందడి చేయడం, ఇలా ఈ జాతరంతా మారు మోగుతుంటే ఆ దేవత ఆనందించేలా పండుగ అద్భుతంగా జరుపుతారు. ఇలా ఎంతో చరిత్ర గల బోనాల పండుగను జరుపుకుంటున్నటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ MeeTv news తరపున బోనాల పండుగ శుభాకాంక్షలు.